హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. రిపబ్లిక్ డే కానుకగా చంద్రబాబు నాయుడు గారు ఈ డబ్బులను విడుదల చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన అర్హతలు ఏంటి, ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుంది ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రతి అర్హత కలిగిన మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని స్పష్టంగా హామీ ఇచ్చింది. సో ఈ పథకం ముఖ్యంగా ఇంట్లోనే ఉండి బయట ఉద్యోగాలకు వెళ్ళలేని మహిళలు, కుటుంబ అవసరాల కోసం పూర్తిగా భర్తల ఆదాయంపై ఆధారపడుతున్న మహిళలకు ఆర్థిక భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో తీసుకొచ్చినదిగా ప్రభుత్వం చెబుతోంది. సో ఇప్పటికే మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం, అలాగే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా పంపిణీ చేశారు. ఇతర సంక్షేమ పథకాలు అమలులో ఉండగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల నేరుగా బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు జమ చేయాలన్నది లక్ష్యం. సో ఈ పథకం అమలుకు సంబంధించి అధికారిక ప్రకటన కోసం మహిళలంతా ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. సో ఈ పథకాన్ని రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి ఇరవై ఆరో తేదీన ప్రకటించే అవకాశం ఉంది. అలాగే ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు కాకుండా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేయాలని కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాని మీద కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో పథకం ప్రారంభమైనప్పుడు Aadhaar card, ration card, bank account తప్పనిసరిగా ఉండాలి. ఆధార్లో పేరు, వయస్సు సరిగ్గా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉండాలి. కుటుంబ ఆదాయం, ప్రభుత్వ ఉద్యోగం ఉన్నదా లేదా అనే అంశాలపై ఆధారంగా అర్హత నిర్ణయించే అవకాశం ఉంది.
సో ప్రభుత్వం అధికారికంగా నిబంధనలు ప్రకటించిన వెంటనే మీ సేవా కేంద్రాలు, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తు ప్రక్రియ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే అన్ని డాక్యుమెంట్లు రెడీగా ఉంచుకోవడం మంచిది. ఆడబిడ్డ నిధి పథకం అమలుపై ప్రభుత్వం నుంచి స్పష్టమైన అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు పూర్తి వివరాలు మళ్ళీ వీడియో చేసి తెలియజేస్తాను. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.